ఆ.
ఇలా హ్యాండిక్యాప్స్ మీరు వచ్చేసాను, హ్యాండిక్యాప్స్లో వచ్చేసాను.
మీ ఎమ్మెల్యే గారు కలవట్లేదమ్మా?
వెళ్ళలేదు, అక్కడికి వెళ్ళలేదా నువ్వు?
మీరు అడ్డ ఏమో పంపించేసి
అన్ని సార్లు పోయినా సార్ పని జరగదు. అక్కడ ఉండబట్టి మాకు రోడ్లు లేవు, మంచినీళ్ళు లేవు, ఏం లేవు సార్.
ఏమో ఇటు తీసుకెళ్ళండి, ఒక్కరు వెళ్ళండి, ఎవరైనా ఇటు తీసుకెళ్ళండి.
పిల్లలు బడిగాని లేదు సార్. పిల్లలు ఆటాడుకునే బా గుంతల్లో పడి సార్లు తిరిగిన
ఈ సైడ్ సైడ్
మంచినీళ్ళు వాళ్ళకి భరోసా కల్పిస్తే ఇదవుతాయి. మరి ఏదన్నా ప్యాచ్ వర్క్ చేయడానికి విజిబిలిటీ ఉందా, లేకపోతే అక్కడ పూర్తిగా మంచినీళ్ళు రావట్లేదా అన్నది వీళ్ళు మూడోసారి అంటే ఇక్కడికి రావటం. ఒక్కసారి ఆ బోయినపల్లి చెంచు కాలనీ అంట. మీరు ఒక్కసారి వెళ్తే మళ్ళీ ఫర్దర్గా ఏదైనా పని ఉన్నా వాళ్ళు మీ దగ్గరికి వస్తారు, రెక్టిఫై అవుతుంటుంది. అంత దూరం నుంచి ఎంత దూరం రాకోకుండా.
చిన్నప్పుడు నీకు ఇల్లు వచ్చింది, మళ్ళీ ఎటో ఒకసారి
అవును తల్లి, నీకు తెలీదా నీకు ఇల్లు వచ్చినట్టు?
చంద్రబాబు గారు నాకు అయిపోయారు కదండి. ఆ పాపకి అప్పుడు ట్రీట్మెంట్కి కోర్టు కేసులు అవి తీసుకున్నారు కదండి. అది పెన్షన్ కూడా ఇచ్చారు పదిహేను వేలు. ఇప్పుడు వసతికి చేశారు కదండి, అది ఆయన.
ఏంటి చెప్పు, ఎక్కడ నువ్వు?
మీ దగ్గరికి వచ్చాను నేను. వస్తే మీరేమో మేడం గారు వెంకట్రావు గారి దగ్గరికి పంపించారు ఒక ఆడ మనిషి దగ్గరికి.
వెనకలు వెళ్తే మళ్ళీ డబల్ డబల్ వెళ్తుంటారు. అందుకు నేనే పెట్టాది. ఏ సురేష్, నేనే పెట్టాది, డబల్ డబల్ వెళ్తారు అందరూ.
నేను నెల పదిహేను తారీఖు
ఎంఆర్ఓ దగ్గర తిరిగితే వాళ్ళు ఏదైతే నీ పుస్తకాలు ఉన్నాయో నువ్వు ఎంతమంది దగ్గర తిరిగినా చెప్పవలసింది మీ ఎంఆర్ఓ గారికే కదా మీ అడంగల్లో పుస్తకాలది.
సరేనా? పెన్షన్లు వెరిఫై చేసే అధికారులు మీ దగ్గరికి వస్తారు. వాళ్ళకి చూపించండి బాబు పరిస్థితి అని, దాన్ని బట్టి మళ్ళీ రాస్తారు. సరేనా?
అడగలన్న కృష్ణా జిల్లా నాన్న.
హలో, విఆర్ఓ విఆర్ఓ గారా? హలో, మేము మంగళగిరి పార్టీ ఆఫీస్ నుంచి అండి. నేను ఎమ్మెల్యే ఏలూరు అండి. మేము మంగళగిరి పార్టీ ఆఫీస్ నుంచి, సెంట్రల్ ఆఫీస్ నుంచి వాకా పాములమ్మని అడంగల్లో పేరు మార్చాలని చెప్పి మీ దగ్గరికి తిరుగుతున్నారంట కదా.
రెవెన్యూ సర్వీస్లో పెట్టారా?
అవును, ప్రాబ్లం ఏమనుందా? ఎప్పుడు అప్పుడులోనా?